ఏదైతే మాకు 283/B, 161/A గల భూమి మా చెల్లెకు మ్యారేజ్ సందర్భంగా పసుపు కుంకుమల కింద భూమి ఇచ్చి మ్యారేజ్ వివాహం జరిపించడం జరిగింది. ఆ జరిగిన క్రమంలో 2-3 నెలల తర్వాత మా చెల్లె అనే దాని మీద అబ్స్కాన్ అయింది అనే దాని మీద కొన్ని కొన్ని ప్రాంతాలలో తిరగడం జరిగింది. జరిగిన క్రమంలో మాకు తెలిసిన కొన్ని కొన్ని సమాచారాల ప్రకారం కొన్ని దిక్కులో ఉన్నదని అంటాను, కొన్ని దిక్కులో లేదని అంటాను. ఇది ఈ రకంగా ఉంటే గుమ్మల వెంకటేశ్వర్లు అనే ఆయనకు మళ్ళీ ఒక పెళ్లి చేసుకున్నాడు. ఆయన వేరే సంసార జీవితం గడుపుతాడు. ఆయనకు పిల్లలు 18 నుంచి 20 సంవత్సరాల పిల్లలు ఉన్నారు. ఆ గుమ్మల వెంకటేశ్వర్లు అనేట ఆయన ఈ భూమిని ఆయనకు అమ్ముకునే అధికారం లేకుండా, మా చెల్లె అనేది ఆమె లేకుండా ఈ భూమిని ఆయన ఇక్కడ స్థానికంగా ఉండే ఎర్రం నాగేశ్వరరావుకును వాళ్ళ ముఖ్య అనుచరులు మళ్ళీ పేర్లు మార్పిడి చేసుకొని ఈ రకంగా భూమిని చేసుకోవడం జరిగింది. ఎలాంటి ఆధారం లేని ఈ భూమిని గత 15-20 సంవత్సరాల కాడ నుంచి కోర్టు కేసులలో కొట్లాడుతూ ఉన్నాం. మొన్న ఏదో ఈ మధ్యకాలంలో కొంచెం డిస్మిస్ అయితే మేము హైకోర్టు అప్పీల్కి పోయినాం. దాని మీద హైకోర్టుకు అప్పీల్ పోయిన సందర్భంగా వాళ్ళు డిస్మిస్ అయిన దాన్ని చూయించుకొని మేమే కేసు గెలిచినాం అనే దాని మీద సైట్ మీద భూమి సాఫ్ చేసే క్రమంలో మేము కురవి ప్రాంత పోలీస్ స్టేషన్కి వస్తే ఎస్ఐ గారిని కలిస్తే నేను ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడతా, అదే దాన్ని ఉంటే మీరు సైట్ మీద పోరు పద్ధతి కాదని చెప్పి మాకు ఎస్ఐ గారు చెప్పింది కాబట్టి ఒక బాధ్యతాయుతమైన పద్ధతిలో పోదామనే దాని మీద మేము ఎస్ఐ గారు చెప్పిన మాట ప్రకారం మా చెల్లె లేని భూమిని ఏ రకంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అనేది ఒకటి, లేదా వీళ్ళందరూ కలిసి కూడా నిజాయితీగా భూమి కొనుక్కున్నాం అనే దాని మీద తెలియని వాళ్ళు కొనుక్కుంటే వేరు, ఈ ప్రాంతం గురించి మా కుటుంబాల గురించి తెలిసిన వ్యక్తులే కొనుక్కున్నారు. మా చెల్లెనన్నా తీసుకొచ్చి ఇవ్వాలి వీళ్ళు. మా చెల్లె అనే దాని మీద అక్కడిక్కడ కనబడుతుంది అంటారు, మా చెల్లెనన్నా తీసుకొచ్చి ఇవ్వాలి. లేకపోతే వీళ్ళు భూమి అమ్ముకున్న వాళ్ళు ఎవరైతే వీళ్ళు మోసం చేసిందని అనుకుంటే ఆ భూమి అమ్మిన ఆయనకు మా తాతమ్మలు ఇచ్చిన భూమి కూడా 3 ఎకరాలు 4 ఎకరాల భూమి ఉన్నది, అది పోను ఆయన సొంతంగా భూమి ఉన్నది. మోసపోయిందంటే అతని దగ్గర భూమి తీసుకోవాలి, అది ఒక పద్ధతిగా ఉంటుంది. వీళ్ళు మళ్ళీ కొన్ని కొన్ని